ఖాళీగా ఉన్నాం కదా మా తమ్ముడు కూడా gym ఓపెన్ చేసాడంటే వెళ్ళాం. తీరా ఇళ్ళకి చూస్తే కొండలాంటి కండలు వేసుకొని దుక్క మొక్కలా తయారయ్యాడు. ఆడి కష్టపడి కండలు పెంచాడు, నేను ఖాళీగా ఉంటే పొట్ట పెంచాను. ఈ gym మాత్రం హై క్వాలిటీ ఎక్విప్మెంట్స్ తో అదిరిపోయే ఓపెన్ ప్లేస్ లో సూపర్ గా ఉంది. కొవ్వుని కరిగించుకోవడానికి పర్ఫెక్ట్ ప్లేస్ ఇదే. ఇక నేషనల్ బాడీ బిల్డర్స్ తో రిబ్బన్ కట్ చేయించి పెద్ద మనుషులతో మిషన్లు ఓపెన్ చేయించాడు. ఇందాక నుంచి చూస్తున్న వీళ్ళిద్దరిని ఈ గుంటడు తొక్కడం ఆపలేదు, బాబాయ్ బాలకృష్ణ లాగడం ఆపలేదు.
రావట్లేదే.
ఇక బాడీ బిల్డర్స్ తో కాసేపు gym షో చేయించారు. ఓరు బాబాయ్ వాళ్ళ బాడీ లైట్ రా నాయన. ఇక తిండి తిప్పలు మానేసి ఇదే పనిలో ఉన్నారేటో కానీ వాళ్ళ ఒక చై నా రెండు తొడలంత ఉంది. వాళ్ళని చూసి బిల్డప్ కోసం ఈ గోంగూర కూడా సెట్ ఇప్పాడు. వాళ్ళ బాడీ ఏమో బాగా బలిసిన నాటుకోడిలా ఉంది, ఈడి బాడీ ఏమో తెగిలొచ్చిన కోడిలా ఉంది. వీళ్ళందరినీ చూసాక మనం బాడీ పెంచాలనుకున్నాం కానీ తర్వాత ఆలోచిస్తే వాళ్ళకంటే ఎక్కువ మనమే కష్టపడుతున్నాం కదా అనిపించింది.
అరే దమ్ముంటే ఇది పెంచరా నువ్వు, తెలుస్తుంది.
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।